హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు sarees అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ramu handlooms. మన shop address వచ్చేసి పాత మంగళగిరిలో ఉంటుందండి. BosuBomma center మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. షాప్కి విజిట్ చేయాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్లో కూడా మన లొకేషన్ అనేది ఉంటుంది. మీరు డైరెక్ట్గా లొకేషన్ చూసుకొని షాప్కి విజిట్ చేసేయచ్చు. మన షాప్లో అన్ని కూడా హోల్సేల్గా ఇస్తామండి. మనది హోల్సేల్ షాప్ అన్నమాట. చూడండి, మేము ఏ శారీ తీసుకున్నా సరే అన్నీ కూడా మీరు వస్తే కూడా హ్యాండ్ ఆన్ స్టాక్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినవన్నీ మీరు పిక్ చేసుకోవచ్చు. మన షాప్లో వచ్చేసి కాటన్ డ్రెస్సెస్ కానీ, పట్టు డ్రెస్సెస్ కానీ, sarees కాటన్ కానీ, పట్టు కానీ అన్ని చేనేత వస్త్రాలు లభిస్తాయండి. గత నాలుగు తరాలుగా మన వృత్తి ఇదే అండి. అన్ని కూడా మంచి హై క్వాలిటీ వాడతాము. ఏది యూస్ చేసినా సరే చాలా మంచి క్వాలిటీ యూస్ చేయడం వల్ల చాలా లాంగ్ వస్తుంది అనమాట శారీ అనేది. డ్యూరేషన్ చాలా బాగుంటాయండి. ఈ sarees వచ్చేసి మనం చాలా బార్డర్స్ తీసుకొచ్చేసాము. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి అన్నమాట శారీ వచ్చేసి. పెద్ద బార్డర్స్ అయితే త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. చాలా పెద్ద బార్డర్స్ దాకా ఉన్నాయండి sarees. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఆ సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, మంచి మంచి డిజైన్స్ కొత్త కొత్తవన్నీ మనం మనం పెట్టించామన్నమాట. ఇది ఒక బార్డర్ పెట్టించాము, కొత్త బార్డర్స్ అన్నమాట. మీరు మనం ఇంతకు ముందు లేనివి అన్ని బార్డర్స్ కూడా ప్రజెంట్ అనేది మనం పెట్టించున్నాము. మీకు గోల్డ్ కావాలన్నా సిల్వర్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, మంచి మంచి బార్డర్స్. మీకు పీకాక్ బార్డర్ కావాలి అన్న పీకాక్ కంచి బార్డర్స్, రుద్రాక్ష బార్డర్స్ చూడండి. ఇదిగోండి, ఇది చాలా న్యూ వెరైటీ. ఇది కూడా న్యూగా పెట్టించామన్నమాట మనం.
మీకు ఇంతకుముందు మేము పీకాక్ బార్డర్ అనేది ఇచ్చేవాళ్ళం మంచి కంచి బార్డర్లో. ఇప్పుడు ఇది కూడా ఇంకొక స్టైల్లో వేసాము. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చూపిద్దాము. అన్ని చూపించలేమండి, మేమైతే కొన్ని అయితే చూపిస్తాము ఓపెన్ చేసి, ఎందుకంటే మాకు హండ్రెడ్ ప్లస్ sarees అయితే ఇప్పుడు ప్రజెంట్ మేము చూపిస్తున్నాము. హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా వచ్చి సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మీకు బల్క్గా కావాలి అన్నా మాకు ఒక కొంచెం టైం ఇచ్చినట్టయితే వన్ వీక్ టెన్ డేస్ మేము మీకు ఎంత క్విక్గా అయితే చేసి ఇవ్వగలుగుతాము. మీరు చూసిన డిజైన్స్ కూడా మీకు ఏం కావాలి అనుకున్నా మేము ఆ డిజైన్స్ కలర్స్ని బట్టి మేము టైం అడుగుతామండి. దాన్ని బట్టి కూడా మేము మీకు చేసి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తాం. మీ షాప్స్లో మీరు సేల్ చేసుకునే విధంగా ఎవరైనా పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి తీసుకోవాలి అనుకున్నా కూడా మంచి క్వాలిటీ ఇస్తామండి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్స్ అయితే ఇస్తాము. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మీకు కాంట్రాస్ట్లో కావాలి అనుకున్నా కూడా కాంట్రాస్ట్లో ఇద్దామండి. మీకు రన్నింగ్ బ్లౌజ్ కావాలి అనుకున్నా రన్నింగ్ ఉంటాయి, బార్డర్స్ మార్చి ఉంటాయి, సిల్వర్స్ ఉంటాయి, గోల్డ్ ఉంటాయి. చూడండి ఈ శారీ చూసారా, కాంట్రాస్ట్ ఇలా అన్నీ కూడా ఉంటాయండి. చూపిస్తాను, కొన్ని sarees మాత్రమే చూపిస్తాను ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీకు. ఓకే, ఈ బార్డర్ వచ్చేసి మీకు సిల్వర్ బార్డర్ అండి. చాలా డిఫరెంట్ బార్డర్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ ఇచ్చేసాము, ఇక్కడ వచ్చేసి డైమండ్ బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది, అలా చాలా డిఫరెంట్ బార్డర్ అన్నమాట ఇది. మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్, ఫిఫ్టీ బార్డర్ ఉంటుంది. మీకు రన్నింగ్ బ్లౌజ్ అండి ఇది. శారీకి వేరే కలర్ యూస్ చేయలేదు, ఓన్లీ సింగిల్ కలర్ శారీ అన్నమాట. ఇది వచ్చేసి మీకు పళ్ళు చూసారు కదా, లైన్స్ ఉంటాయి. ఈ శారీ అన్నిట్లో కూడా సింపుల్ బేసిక్ అన్నమాట. మంగళగిరి శారీ అంటే ఫస్ట్ అసలు లైన్సే అండి. ఈ sarees అన్ని కూడా మంగళగిరి sarees అన్నమాట. ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా, టూ సెవెన్ నుంచి ఉంటాయి రిటైల్ ప్రైస్ అన్నమాట. మీకు త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి sarees. మీకు ఇదే శారీలో ఇంకొక డిజైన్ కావాలి అన్నా ఉంది. ఈ శారీలో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి డిజైన్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అన్నమాట. మీకు పీకాక్ బార్డర్ లో కావాలి అన్నా ఉన్నాయి. అలాగే బ్లాక్ లో కూడా ఇంకా మన దగ్గర చాలా ఉంటాయి. శారీలోనే ఇంకొక పీస్ కావాలి అన్నా కూడా ఇలా ఉంటాయి. మల్టిపుల్స్ ఉంటాయండి మన దగ్గర అన్ని కూడా, అన్ని sarees ఉంటాయి అన్నమాట. అవైలబిలిటీ ఉన్నంత వరకు మేము ఇవ్వగలం sarees. కలర్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా కలర్స్ అయితే చూపిస్తానండి మీకు. కాంట్రాస్ట్ కావాలనుకున్న వాళ్ళు కాంట్రాస్ట్లు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి మా దగ్గర ఉన్న వెరైటీ అయితే ఊరికేనే కొన్ని శాంపిల్ గా చూపించడానికి ఇలా వేసాము. ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా శారీ, అన్ని కూడా లైన్స్ పళ్ళు ఉంటాయి. మీకు రుద్రాక్ష బార్డర్స్ ఉన్నాయండి ఇందులో, డైమండ్ బార్డర్స్ ఉన్నాయి, పీకాక్ కంచి బార్డర్స్ లో కూడా రకరకాలు ఉన్నాయి sarees అన్నమాట. మీకు గోల్డ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు గోల్డ్ కలర్ తీసుకోండి. రన్నింగ్ కావాలనుకున్న వాళ్ళకు కూడా రన్నింగ్ sarees ఉన్నాయండి. మీకు సింగిల్ కలర్ శారీ కావాలి అన్నా కూడా సింగిల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట శారీలో. ఇవైతే మన దగ్గర ఎప్పుడు చాలా స్టాక్ ఉంటాయండి. మన ఓన్ వీవింగ్స్ అండి ఇవన్నీ కూడా. మీకు హండ్రెడ్ sarees కావాలి అన్నా ఒకేసారి మన దగ్గర హ్యాండ్ ఆన్ స్టాక్ అయితే ఉంటుంది. హోల్సేల్ గా తీసుకోవాలనుకునే వాళ్ళు, బొటిక్ వాళ్ళు కూడా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉందండి. చక్కగా వచ్చేసి మీకు నచ్చిన మోడల్స్ అన్ని పిక్ చేసుకోవచ్చు. ఈ sarees కనుక మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు సెండ్ చేసినట్టయితే ఆ శారీ అవైలబిలిటీ చెక్ చేసి మేము మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామండి. దాన్ని బట్టి శారీ అనేది మనం పర్చేస్ చేసుకోవచ్చు. మనకి సిఓడి ఆప్షన్ అనేది లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట. ఆన్లైన్లో మీరు పేమెంట్ చేసిన సేమ్ డే అనేది మేము డిస్పాచ్ చేసేస్తాము. టూ డేస్లో శారీ అనేది మీ చేతిలో ఉంటుంది. మీరు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ sarees అండి. మేము యూస్ చేసే జరీ కూడా చాలా మంచి జరీ యూస్ చేస్తాము. అలాగే పట్టు కూడా మేము చాలా మంచి పట్టు యూస్ చేస్తామండి. చాలా ఇయర్స్ అయినా కూడా శారీ అనేది నల్లపడటం కానీ లేదంటే ఊడి రావటం కానీ అలాంటి ఏమీ ఉండవు. మంచి క్వాలిటీ యూస్ చేస్తాం కాబట్టి కస్టమర్స్ అనేది మన దగ్గర రిపీటెడ్గా వస్తూ ఉంటారండి. చూడండి ఎంత మంచి డిజైన్స్, ఎన్ని ఎన్ని పేస్టిల్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బ్యూటిఫుల్ sarees అండి ఇవన్నీ కూడా. చూడండి మీ కల్నాతలు యూస్ చేసాము, ఎంత బాగుందో చూసారా. ఈ గ్రీన్ అండ్ బ్లూ షేడ్లో వచ్చింది ఈ శారీ. మనకి ఇప్పుడు అంతా కూడా ట్రెండ్ అంతా లెవెండర్ షేడ్స్ అడుగుతున్నారు ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్. చూడండి లైట్ కలర్స్, పేస్టిల్స్ ఎన్ని ఉన్నాయంటే sarees. మీకు అసలు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ sarees ఉన్నాయండి. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి. గ్రీన్స్, ఆరెంజెస్, పీచ్లు, పింక్లు, ఇదిగోండి డార్క్ పర్పుల్ కావాలన్నా, లైట్ పర్పుల్ కావాలన్నా, లావెండర్ షేడ్ కావాలన్నా చాలా షేడ్స్ ఉన్నాయి. మీకు మంచి మంచి కాంబినేషన్స్ లో ఉన్నాయండి. కాంట్రాస్ట్లు కానీ ఏవైనా సరే. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ లో వస్తుంది శారీ. గోల్డ్ కలర్ ఇచ్చాము, రుద్రాక్ష బార్డర్. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి ఇది ఉంటుంది. మీకు ఇదే కలర్ శారీ కాంట్రాస్ట్ వద్దు అనుకున్నా సరే ఇదిగోండి మీకు దీనికి రాయల్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ అయితే ఇంకా సేమ్ అచ్చగా ఇదే కలర్ అనమాట, రన్నింగ్. కానీ దీంట్లో చూడండి బార్డర్ అయితే సేమ్ బార్డర్ అండి. మనం దీన్ని ఏమో గోల్డ్ కలర్ పెట్టి నేపించాము, ఇదేమో సిల్వర్ కలర్ పెట్టి నేపించాము. అన్ని కూడా మన ఓన్ వీవింగ్స్ అండి. మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ramu handlooms ని ఒక్కసారి విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి pattu శారీ అనమాట అండి. ఇది pattu శారీ, దీనికి మంచి కంచి బార్డర్ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మీకు పోచంపల్లి కింద వరకు ఇచ్చామండి. ఫుల్ పోచంపల్లి ఉన్నాయి కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. ఈ శారీ వచ్చేసి మీకు పోచంపల్లి కింద వరకు వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాము. మీకు పైన బార్డర్ వచ్చేసి చిన్నగా వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి శారీ మీకు చక్కగా చాలా నీట్ గా లైట్ వెయిట్ వస్తుందండి. mangalagiri pattu అంటేనే లైట్ వెయిట్ అన్నమాట. చాలా నీట్ గా సింపుల్ గా ఉంటుంది వీవింగ్ కూడా. మీరు కట్టుకున్నా ఇది ఫంక్షన్స్ కి కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా ఈ ఈ కలర్ ఎంత బాగుందంటే దీని మీద చాలా చక్కగా కనిపిస్తుంది వీవింగ్ కూడా. శారీ ఓవరాల్ మొత్తం ఇలాగే ఉంటుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. పళ్ళు కూడా ఇలాగే ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఉంటాయి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ప్రైస్ అయితే two thousand eight hundred rupees పడుతుంది శారీ. చాలా బాగుంటుందండి, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట శారీ కూడా.
ఇదిగోండి, ఈ శారీ వచ్చేసి శారీ మొత్తం బ్లాక్ కలర్ అండి, పింక్ బార్డర్ వచ్చింది శారీకి. మంచి కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి బ్లౌజ్ పళ్ళు. చూస్తున్నారు కదా, మీకు ఏ శారీ నచ్చినా సరే మనల్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే ఆన్లైన్లోనే ఆర్డర్ అనేది మీరు ప్లేస్ చేసుకోవచ్చండి వాట్సాప్ ద్వారా. మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వచ్చు. మేము ప్రతిరోజు ఇన్స్టాగ్రామ్లో కూడా అప్డేట్స్ ఇస్తామన్నమాట. ఇదిగోండి చూడండి, గ్రూప్లో కూడా మేము sarees అనేవి రోజు ఇస్తూ ఉంటాము. మీకు అక్కడ నచ్చినా సరే మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి, మీకు చాలా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట sarees అన్నీ చూపిస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ నచ్చినా సరే మేము ఓపెన్ పిక్ అనేది పెడతామండి. ఒక్కసారి జస్ట్ అలా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు పంపించండి. అసలు శారీ ఉందో లేదో చెక్ చేసిన తర్వాత మీకు శారీ అనేది ఓపెన్ పిక్ పంపిస్తామన్నమాట. చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయండి మన దగ్గర. మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే చూడొచ్చు. కొత్త కొత్త ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్ మనం కూడా ఎప్పుడు చేపిస్తూ ఉంటామండి. ఎందుకంటే జనాలు ఎక్కువ కూడా న్యూ లుక్ కోసం చూస్తూ ఉంటారు కాబట్టి ఈ ప్యాటర్న్ అనేది చాలా కొత్త ప్యాటర్న్ అన్నమాట. మనం వేయించిన న్యూ ప్యాటర్న్ అండి. చాలా బాగుంటాయి అన్నమాట sarees క్వాలిటీ కూడా. మీకు ఏ కలర్ నచ్చినా మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ నేను ఫిఫ్టీన్ కలర్స్ దాకా వేసాను, సిక్స్టీన్ కలర్స్ వేసామన్నమాట కలర్ చార్ట్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ అవ్వగలరు. ఇంకా మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయి. హోల్సేల్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా షాప్ని అయితే విజిట్ చేయొచ్చు. ఈ ఐటమ్ వచ్చేసి mangalagiri pattu dress material handloom set అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది డ్రెస్ కూడా. మనకి దుపట్టా వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. మీకు ఇలా జరీ బార్డర్ వచ్చేసింది గోల్డ్ కలర్ లో, పైన కింద వచ్చేసి మీకు బార్డర్ అనేది గోల్డ్ కలర్ లో ఇచ్చేసాము. డ్రెస్ కి మొత్తం ఇలా బుటీస్ ఉంటాయండి, వీవింగ్ లో వస్తాయి అన్నమాట. మనం ఇది గోల్డ్ కలర్ యూజ్ చేసాము, చాలా బాగుంటుంది వీవింగ్ వచ్చేసి. మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్ లో దుపట్టా టాప్ వచ్చేసింది, two and half metres top ఉంటుంది. మీకు ప్యాంట్ వచ్చేసి టూ మీటర్స్ వస్తుంది. మన హ్యాండ్లూమ్ బాటమ్ అండి. ఇది ఒక మగ్గం మీద నేయించాము, ఇదొక మగ్గము, ఇదొక మగ్గం, మూడు సపరేట్ మగ్గాల మీద నేపిస్తాము. అన్ని కూడా హ్యాండ్లూమ్స్ అండి. మనం మెషిన్ మేడ్ అయితే ఏం పెట్టలేదు. మీకు టూ పీస్ సెట్ కావాలి అన్నా తీసుకోవచ్చు, మనం త్రీ పీస్ సెట్ కావాలి అన్నా తీసుకోవచ్చు. టూ పీస్ సెట్ అయితే మనం ఇంతకు ముందు మీకు ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. దీనికి ప్యాంటు రాదు. కొంతమంది ప్యాంటు వద్దు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ప్యాంటు లేకుండా ఇలా పెడుతున్నామండి. మీకు ప్యాంటు లేకపోతే కనుక ఈ పీస్ వచ్చేసి మీకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు ప్యాంట్ ఉంటే కనుక two thousand two hundred rupees పడుతుందండి. ప్యాంట్ వచ్చేసి మీటర్ వన్ ఫిఫ్టీ లెక్క మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. Cotton pant, handloom pant. మీరు మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు, మీకు ఏం కావాలి అన్నా. నేను ఇప్పుడు three piece set, two piece సెట్లు రెండు చూపిస్తాను, మీకు నచ్చినవి తీసుకోవచ్చు మీరు. బుటా డ్రెస్సెస్ అండి ఇవి, చాలా బాగుంటాయి. ఇవి మీరు వేసుకున్నా సరే చాలా క్లాస్ లుక్ వస్తాయి. మీకు ప్లెయిన్ డ్రెస్సెస్ కావు ఇవి, బుటా డ్రెస్సెస్, that handlooms కాబట్టి మీకు ఈ ప్రైస్ పడతాయి. మీకు చానాళ్ళు మన్నుతాయండి ఈ డ్రెస్సెస్, చక్కగా చేత్తో నేసినవి కాబట్టి మీకు ఎన్ని ఇయర్స్ అయినా సరే బాగా వస్తాయి అన్నమాట. మనం వేసి మనం యూజ్ చేసే దాన్ని బట్టి, మనం ఉతికి ఉతికే దాన్ని బట్టి క్వాలిటీ, డ్యూరబిలిటీ అనేది ఉంటుంది. పక్కా హ్యాండ్లూమ్స్ కాబట్టి మీకు చాలా వస్తాయండి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ. చాలా ఇయర్స్ టుగెదర్ చెక్కు చెదరకుండా ఉంటాయండి. రంగు మారడం కూడా ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. ఇలాగ మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయండి పట్టు డ్రెస్సెస్లోనే, ప్యూర్ హ్యాండ్లూమ్స్లోనే మన దగ్గర చాలా రకాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మీకు టూ పీస్ సెట్. మీకు ప్యాంట్ వద్దు కదా, కొంతమంది ప్యాంట్ వద్దు అనుకునే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. మీకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. చాలా కష్టంతో చేస్తారు హ్యాండ్లూమ్స్ అంటేనే, చాలా బాగుంటాయండి. ఆ కష్టం వెనక చాలా ఉంటుంది, అలాగే క్వాలిటీ కూడా వస్తుంది అనమాట. చూడు మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. మీకు వైట్ ప్యాంట్ కావాలంటే వైట్ ప్యాంట్ వేసుకోవచ్చు అనమాట దీని మీదకి. మీకు త్రీ పీస్గా కావాలి అనుకున్నా సరే ఇస్తాము. మీకు టూ పీస్గా కావాలి అనుకున్నా సరే మీకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మంచి సెట్ అండి. మీకు తక్కువ ప్రైస్ దొరుకుతుంది వేరే దగ్గర అంటే అది టూ పీస్ సెట్టే వస్తుంది. త్రీ పీస్ సెట్ అంటే దేని ప్రైస్ దానికే ఉంటుంది. మీకు త్రీ పీస్ సెట్ కావాలి అంటే త్రీ పీస్ ప్రైజే పడుతుందండి. ప్యాంట్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవే కాదు ఇంకా చాలా రకాల డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి మన దగ్గర. మీకు పట్టి కావాలి అన్నా, కాటన్ కావాలి అన్నా చాలా ఉంటాయండి. పెన్ కలంకారీ ఉన్నాయి మన దగ్గర, షిబోరీస్ ఉన్నాయి, డిజిటల్ ఉన్నాయి. మీకు ఏం కావాలి అన్నా సరే ఒకసారి మనల్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే ఏది తీసుకున్నా సరే మల్టిపుల్ కలర్స్ అయితే మనం చూపించగలం. చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. ramu handlooms ఒకసారి మీరు దగ్గరలో ఉండి కొనుక్కోవాలి అనుకుంటే కనుక హ్యాండ్లూమ్స్ డైరెక్ట్గా వచ్చి షాప్ని విజిట్ చేస్తే మీకు ఇంకా కలెక్షన్ అయితే చూపించగలుగుతాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేసి మన మంగళగిరి పట్టు చీర అండి. ఇది కూడా మీకు శారీ వచ్చేసి కింద ఇలా వస్తుంది, డబుల్ కంచి బార్డర్ వస్తుంది. చాలా పెద్ద బార్డర్ వస్తుందండి. ఇది ఫోర్ ఫిఫ్టీ సైజ్ దాకా వస్తుంది అనమాట బార్డర్. మీకు Kanchi border silver colour use చేసామన్నమాట ఇందులో. మీకు ఇక్కడ బార్డర్ లో కూడా ప్లెయిన్ ఇవ్వకోకుండా ఇక్కడ చెక్స్ వేపించేసాము. చాలా బాగుంటుందండి శారీ కూడా. మీకు ఈ శారీ వచ్చేసి మీకు రన్నింగ్ ఉంటుంది అనమాట. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కలర్ కూడా గ్రీనే వస్తుంది. మీకు హ్యాండ్స్ ఇలా ఇక్కడ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే ఈ పార్ట్ పెట్టి మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. పళ్ళు వచ్చేసి ఇలాగా లైన్స్ ఉంటాయి అన్నమాట. మన మంగళగిరి లైన్స్ వస్తాయి బేసిక్. చాలా బాగుంటుందండి శారీ. లైట్ వెయిట్ వస్తుంది. చూడండి శారీ ఎంత బాగుందో. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ప్రైస్ అయితే three thousand five hundred rupees పడుతుంది. కలర్స్ అయితే చూద్దాము. మీకు కలర్స్ చూస్తున్నారు కదా, మంచి పింక్ షేడ్ వచ్చింది, ఇది మంచి గ్రీన్ షేడ్ వచ్చిందండి, పికాక్ కలర్. ఇది గోల్డ్ కలర్ బార్డర్ అనేది వచ్చేసింది. మీకు మంచి నావీ బ్లూ షేడ్స్, ఇలా షేడ్స్ అయితే చాలా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ బాగా వేయించామన్నమాట. వీటిల్లో కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు గోల్డ్ కలర్లో కావాలి అనుకుంటే కనుక ఇలా ప్రిఫర్ చేయండి. మీకు లేదు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మీకు బ్లాక్ కాదండి, మీకు స్నఫ్ కలర్ అన్నమాట.
స్క్రీన్లో మీకు మళ్ళీ బ్లాక్ లాగా కనిపిస్తుంది, మస్టర్డ్ షేడ్ అన్నమాట ఇది. ఇదిగోండి ఇదిగోండి మీకు ఏ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అండి. చక్కగా గోల్డ్ కావాలంటే సిల్వర్ కావాలన్నా మీ ప్రిఫరెన్స్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మంచి హ్యాండ్లూమ్స్, లైట్ వెయిటే ఉంటాయి శారీలో, చక్కగా నీట్గా ఉంటాయి. ఈ శారీస్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి అన్నమాట ఇప్పుడు. చాలా మంచిగా వచ్చిన వాళ్ళకు కూడా బాగా నచ్చుతున్నాయి ఈ శారీస్. దీనిలో పేస్టిల్ కలర్స్ కూడా వేసామన్నమాట మనం. మీకు పింక్ కావాలనుకున్నా, లావెండర్ కావాలనుకున్నా, పర్పుల్ షేడ్ కావాలనుకున్నా, గ్రీన్, అన్ని షేడ్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా. మంచి కనకాంబరం షేడ్, అన్నీ బాగున్నాయండి. ఒకసారి మీరు దగ్గరలో కనుక ఉంటే షాప్ని విజిట్ చేయొచ్చు. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ramu handlooms అండి మంది. మీరు ఈజీగా రావచ్చు. BosuBomma center నుంచి అక్కడ నుంచి చూస్తే మన షాప్ అయితే మీకు కనిపిస్తుంది. మంచి మెయిన్ రోడ్లో ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు షాప్ని. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి. మెల్లిమెల్లిగా వీడియోస్లో మనం అన్ని ఐటమ్స్ అనేది కవర్ చేస్తూ ఉంటాము. మీరు చక్కగా చూడొచ్చు. లేదంటే స్క్రీన్ మీద నెంబర్లో కూడా వాట్సాప్లో కూడా లొకేషన్ అనేది ఉంటుందండి. మీరు వాట్సాప్ చూసుకున్నా మన లొకేషన్కి వచ్చేయచ్చు. చక్కగా వచ్చి మీకు నచ్చిన క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మన దగ్గర చిన్న చీరలు పెట్టుబడుల దగ్గర నుంచి మంచి పెద్ద చీరలు టెన్ థౌసండ్ వరకు కూడా ఇంకా ఉన్నాయండి. క్వాలిటీని బట్టి శారీ వస్తాయి. ఇంకా చాలా అన్ని నేత చీరలు, చాలా చీరలు ఉంటాయి, పట్టు చీరలు. ఒకసారి మీరు విజిట్ చేసినట్టయితే చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. ఇది టూ పీసే వస్తుంది మనకి. ఇదేంటంటే pen Kalamkari, pure hand made అండి. చేత్తో చేసిన పెన్ కలంకారీ అన్నమాట. చక్కగా ఇవన్నీ న్యాచురల్ కలర్స్ యూజ్ చేసి చేత్తో కలంతో చేసినవండి. ఇవన్నీ చేయడానికి మీకు ట్వంటీ డేస్ దాకా పడుతుంది అనమాట. ఈ దుపట్టా అవ్వాలి అన్నా కూడా అంతా కూడా హ్యాండ్ వర్క్ అన్నమాట. ఫ్రూట్స్ నుంచి వెజిటేబుల్స్ నుంచి తీసిన కలర్స్ మాత్రమే న్యాచురల్వి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. కలర్స్ కూడా అంత బాగా డార్క్ అయితే రావండి, అన్ని న్యాచురల్ కలర్స్ వస్తాయి. మీకు దుపట్టా వచ్చేసి లెంత్ టూ అండ్ హాఫ్ ఉంటుంది, చాలా సరిపోతుందండి ఇదైతే. మనకి టాప్ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ టాప్ అన్నమాట. చక్కగా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది, ఎలాంటి వాళ్ళకైనా సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. మీకు ఓన్లీ దుపట్టా కావాలన్నా మీరు తీసుకోవచ్చు, ఓన్లీ టాప్ కావాలి అన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఫిఫ్టీ ప్లస్ స్టాకే ఉంటుంది. దుపట్టాస్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మేము స్టాక్ అనేది ఎప్పుడు ఎక్కువే ఉంచుతాం అనమాట. మీకు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసేసి తీసుకోవచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రజెంట్ కరెంట్ ట్రెండింగ్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మీకు వేసి చూపిస్తాను ఒక్కొక్కటి. కాంబినేషన్స్ అయితే మేము సెట్ చేసి ఉంచాము. ఇన్ కేస్ మీకు ఈ ఈ దుపట్టాకి ఇది కాదు, మీకు మాకు వేరేది కావాలి అన్నా కూడా మేము ఆ కలర్ ఇవ్వడానికి మీకు ప్రిఫర్ చేస్తామండి. మీకు నచ్చిన కాంబినేషన్లో మీరు తీసుకోవచ్చు. మేమైతే మాకు మాకు అనిపించినవి మేము సెట్ చేసి ఉంచాము కాంబినేషన్స్. ఇదిగోండి, చాలా బాగుంటాయి అన్నమాట.
మీరు ఈ కలర్ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు దీని మీదకి, లేదంటే ఈ కలర్ తీసుకోవాలి అనుకున్నా తీసుకోవచ్చు అండి. మీకు మేము సెట్ చేసిన కాంబినేషన్ నచ్చకపోయినా మీకు నచ్చిన కాంబినేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి, మేము అన్నీ ఓపెన్ చేసి చూపించలేమండి ఇందులో, ఎందుకంటే పక్కాగా ఓపెన్ చేస్తేనే కలర్ అనేది మీకు కనిపిస్తుంది. మీకు ఫొటోస్ అయితే మేము ఆల్రెడీ తీసేసి ఉంచాము. మీకు నచ్చిన కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఫొటోస్లో నుంచి. లేదు అంటే మీరు దుపట్టా చూస్ చేసుకొని నాకు ఆ కలర్ కావాలి ఈ కలర్ కావాలి అంటే మేము చక్కగా మీకు పెట్టి చూపిస్తామండి ఏ కలర్కి ఏ కలర్ మ్యాచ్ అవుతుంది అనేది. ఇదిగోండి దుపట్టా అయితే చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది అనమాట. మీకు ఈ కలర్ అనేది వచ్చింది కాబట్టి మేము ఈ కలర్ అనేది ఇలా చూస్ చేసి పెడతాము. లేదు మాకు ఈ కలర్ కావాలి లేదంటే ఈ కలర్ కావాలి అన్నా కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మీకు నచ్చే విధంగా మనం పెట్టి ఇస్తామన్నమాట. మీరు డైరెక్ట్గా విజిట్ చేసినట్టయితే కూడా మీరు మీకు నచ్చినవి తీసుకోవచ్చు అండి. కాంబినేషన్స్ మీరు సెట్ చేసుకొని చూడండి దుపట్టా ఎంత బాగుందో. ఒక్కొక్క దుపట్టా ఒక్కొక్క డిజైన్ అండి, ఒకదాన్ని మించి ఇంకొకటి ఉంటుందన్నమాట డిజైన్. చూడండి ఎంత బాగా వచ్చిందో డిజైన్. మనం దీనికి ఇలా సెట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్స్ అన్నీ వేసుకోవచ్చు. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టాప్ అండి ఇది, mangalagiri pattu. చక్కగా పెన్ కలంకారీ కూడా న్యాచురల్ది, ప్రింట్లు కాదండి ఇవి, చేత్తో వేసిన పెన్ కలంకారీ అన్నమాట. చాలా బాగుంటాయి. అన్నీ ఓపెన్ చేయట్లేదండి, మనకి కొన్ని మాత్రమే పీసెస్ మనం ఇక్కడ పెడుతున్నాం అనమాట. ఇదిగోండి మీకు ఇది ఇది వచ్చేసి మనం ఇట్లా రాయల్ బ్లూ అనేది సెట్ చేసాం. మీకు చాలా బాగుంటుందండి ఇవన్నీ కూడా. ఈ మధ్య ఏంటంటే మీకు వైట్ ఎక్కువ వైట్ క్రీమ్ షేడ్ మీద కలర్స్ బాగా రన్ అవుతున్నాయి అని మనం కూడా అవి ఎక్కువ చేయించి ఉన్నాము. మనం చేయించిన దాన్ని బట్టే వస్తుందండి మనకి. ఇదిగోండి మూవ్ని బట్టి మేము చేపిస్తాము. వేసుకుంటే కూడా మంచి క్లాసీ లుక్ వస్తుందండి. మనం ఫంక్షన్స్కి వేసుకోవాలి అనుకున్నా కూడా చక్కగా mangalagiri pattu హ్యాండ్లూమ్స్ వేసుకొని ఫంక్షన్కి వెళ్ళొచ్చు. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా పార్టీ వేర్ అన్నమాట. మీరు మీటింగ్స్ అఫీషియల్గా వేసుకోవాలి అన్నా, మీటింగ్స్కి వెళ్ళాలి అన్నా కూడా చక్కగా వేర్ చేసేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మన దగ్గర ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ దుపట్టాస్ ఎప్పుడు ఉంటాయండి. మంచి మూవ్ ఇక్కడ మనకి ప్రజెంట్ కరెంట్ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ మనం పెట్టి ఉన్నాము. డిజిటల్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. మీకు ఏది నచ్చినా సరే మనల్ని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయిపోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ దుపట్టా. ఇలాగా మంచి డిజైన్, ఫ్లోరల్స్ వచ్చి బటర్ఫ్లైస్ అనేది వచ్చాయండి దీని మీద. దీనికి మనం ఇలా మస్టర్డ్ టాప్ అనేది సెట్ చేసాము. పింక్ కావాలన్నా వేసుకోవచ్చు. మీకు ప్రైస్ అయితే త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. మీకు ఓన్లీ దుపట్టా కావాలి అన్నా కూడా మనం ఇస్తాము, టాప్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మేము ఇలా ఓపెన్ చేసి పిక్స్ ఉంటాయి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా కాంబినేషన్, వేసుకున్న పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్. మంచి హ్యాండ్లూమ్స్ అండి, చాలా లైట్ వెయిట్ బాగుంటాయి కూడా. చూస్తున్నారు కదా కాంబినేషన్స్ ఎంత నీట్గా సెట్ చేసి ఉన్నామో మనం, వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు పిక్స్ చూస్తే ఒక క్లియర్గా అర్థమవుతాయండి. నేను అన్నీ ఓపెన్ చేయలేక జస్ట్ అలా పెట్టి ఒక ఐడియా కోసం చూపిస్తున్నాము మేము మీకు. ఇలాగా పిక్స్ అయితే చక్కగా మొత్తం ఓపెన్ చేసి ఉంటాయి. మీకు ఏ కలర్ టాప్ కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, కలెక్షన్ అయితే ఇంత ఉందన్నమాట మన దగ్గర. పెన్ కలంకారీ చాలా బాగుంటాయి, చాలా మంది యూజ్ చేస్తున్నారండి ప్రజెంట్ ఇప్పుడు. మీరు కూడా ఇలా వేసుకొని స్టైలిష్గా ఉండాలి అనుకుంటే కనుక ఇలాంటి పీసెస్ అయితే తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే మీరు రాము హ్యాండ్లూమ్స్ని కాంటాక్ట్ అయినట్టయితే చక్కగా షాప్కి విజిట్ చేసి నచ్చినవి తీసుకోవచ్చండి. లేదంటే ఆన్లైన్లో కూడా మేము సింగిల్ కూడా కొరియర్ అనేది చేస్తాము. మీకు త్రీ థౌజండ్ అయితే పడుతుంది ప్రైస్.